నమస్తే. ఋగ్వేదంలోని 7వ కాండంలోని 41 అధ్యాయంలోని మొదటి మంత్రం ఇది. ప్రొద్దున లేవగానే ఉదయం ప్రాతస్మరణ లోపల ధ్యానించవలసిన మంత్రం ఇది. ఓం ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే ప్రాతర్మిత్రా వరుణా ప్రాతరశ్వినా ప్రాతర్భగం పూషణం బ్రహ్మణస్పతిం ప్రాతః సోమముతరుద్రం హువేమ. ప్రాతకాలము. ఇందులో ఈ మంత్రం లోపల ప్రాత అంటే ప్రాతకాలము, అగ్ని, అగ్ని అంటే ఈశ్వరుని యొక్క జ్ఞానశక్తిని, ప్రకాశశక్తిని, ప్రాతః అంటే ప్రాతకాలమున, ఇంద్రం ఆ ఈశ్వరుడి యొక్క ఐశ్వర్య శక్తిని, హవామహే కోరుకుంటున్నాము. ప్రాతర్మిత్ర ప్రాతకాలము, మిత్ర వరుణ, మిత్రావరుణ అంటే ప్రాణ ఉదాన శక్తులను కోరుకుంటున్నాము. ప్రాతరశ్విన, అశ్విన అంటే ఈ ప్రాతకాలంలో ఆ ఈశ్వరుని యొక్క లోక అలోక శక్తులను కోరుకుంటున్నాము. ప్రాతర్భగం, భగం అంటే భజింపదగినట్టి, పూజింపదగినట్టి ఆ పరమేశ్వరుని యొక్క శక్తిని కోరుకుంటున్నాము. ప్రాతర్భగం. పూషణం, పూషణం అంటే పుష్టినిచ్చిన ఇచ్చే ఆ పుష్టినిచ్చినటువంటి ఆ శక్తిని కోరుకుంటున్నాము. బ్రహ్మణస్పతిం, ఆ పరమేశ్వరుని యొక్క ప్రాతకాలంన సోమ అంటే సౌమ్యశక్తిని, ఉతరుద్రం మరియు అతని యొక్క ఉగ్రభావమును హవామహే కోరుకుంటున్నాము. దీని అర్థం ఏంటంటే, ప్రొద్దున మనం లేవగానే ఈశ్వరుణ్ణి ఈ విధంగా ప్రార్థించాలి. ఏ విధంగానంటే, ప్రాతకాలము మనకేమేం కావాలి? అగ్ని అంటే జ్ఞానం కావాలి, ప్రకాశం కావాలి.
ప్రకాశము రెండు రకాలు, ఒకటి జ్ఞానము, ఒకటి వెలుగు. వెలుగు మనకు ఎంత అవసరమో భౌతిక వస్తువులను చూడడానికి జ్ఞానము అంత అవసరమే. అంటే మనము ఈశ్వరుని మొదలు ప్రార్థించేది జ్ఞానం కోసం, జ్ఞానం ఇమ్మని. తర్వాత ఇంద్రం, ఇంద్రం అంటే ఐశ్వర్య శక్తి లేదా శక్తి. అంటే శక్తి, జ్ఞానము తర్వాత మనకు కావాల్సింది ఏంటిది? బలం. ఆ బలం వల్లనే ఐశ్వర్యం వస్తుంది. బలహీనులు ఐశ్వర్యవంతులు కాలేరు. కనుక బలాన్ని ఐశ్వర్యాన్ని ఇమ్మని కోరుకుంటున్నాం మనం. బలము అంటే శారీరక బలం ఉండాలి, ఐశ్వర్యము అంటే మనకు సుఖ సాధనాలు ఉండాలి, డబ్బు ఉండాలి. అది కోరుకుంటున్నాము. జ్ఞానాన్ని కోరుకుంటున్నాము, బలాన్ని కోరుకుంటున్నాము, వెలుగును కోరుకుంటున్నాము, ఐశ్వర్యాన్ని కోరుకుంటున్నాము. తర్వాత ప్రాతర్మిత్ర వరుణ. మిత్ర వరుణ, మిత్ర అంటే ప్రాణము, వరుణ అంటే ఉదానము. తర్వాత వాయువు జలము, వాయువును కూడా మిత్ర అంటారు, జలాన్ని వరుణ అంటారు. మన శరీరం లోపల ఏ విధంగానైతే ఈ ప్రపంచం లోపల వాయువు యొక్క జలం యొక్క ప్రాముఖ్యత ఉంటుందో, మన శరీరంలో కూడా ప్రాణ ఉదాన శక్తుల యొక్క ప్రాధాన్యత ఉంటుంది. అంటే బయట కూడా మనకు కావలసినంత వాయువు లభించాలి, స్వచ్ఛమైన వాయువు, మనకు స్వచ్ఛమైన జలము లభించాలి. తర్వాత మన శరీరం లోపల ప్రాణ ఉదాన శక్తులను పటిష్టం చేయమని భగవంతుని కోరుకుంటున్నాము. మిత్రావరుణ. ప్రాతరశ్విన, అశ్విన అంటే లోక అలోక శక్తులను. లోకశక్తి ఏంటిది? భౌతిక సుఖాలు అనుభవించడానికి కావలసిన సామర్థ్యాన్ని లోకశక్తి అంటారు. అలోకశక్తి అంటే ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందడానికి కావలసిన సామర్థ్యాన్ని అలోకశక్తి అంటారు. ఈ రెండు శక్తులు ఇమ్మని ఈశ్వరుని కోరుకుంటున్నాం మనం. లోకశక్తి, అలోకశక్తి. ఈశ్వరుడు అంటే ఈ భౌతిక సుఖాలు ఇచ్చేది ఈశ్వరుడే, భౌతిక సుఖాల్లో వ్యాపించి ఉన్నది ఈశ్వరుడే. తర్వాత ముక్తి, మోక్ష సుఖంలో కూడా వ్యాపించి ఉంది, అది మనకు ప్రదానం చేసేది కూడా ఈశ్వరుడే. రెండూ అతడే, లోకశక్తినిచ్చేది అతడే, అలోక శక్తినిచ్చేది అతడే. అందుకే ఈ ప్రాతః సమయం లోపల ఆ ఈశ్వరుని లోక అలోక శక్తులను ఇమ్మని కోరుకుంటున్నాము. ప్రాతర్భగం, భగము అంటే భజింపదగినట్టి. భజింపదగినట్టి అంటే ఈశ్వరుని మీద మనకు భక్తి, ప్రేమ, ప్రార్థన భావం ఉండాలి. అలాంటి భక్తి రసం మనలో ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. భక్తిని మించిన శక్తి లేదు. అంటే మనము భక్తిని కూడా ఈశ్వరుని నుంచే కోరుకోవాలి. అంటే భక్తి భావంతో ఉంటే మనము తప్పులు చేయము. అన్నిటికంటే మంచి రసం భక్తి రసం. భక్తి రసం ఉన్నవాళ్ళు ఏ చెడు రసాన్ని ఇష్టపడరు. కనుక ఆ భజింపదగినటువంటి భక్తి రసాన్ని మనకిమ్మని కోరుకుంటున్నాము. తర్వాత పూషణం అంటే పుష్టినిచ్చినట్టు, పుష్టినిచ్చేది. పూషణం అంటే పుష్టి, అన్ని రకాల పుష్టి మనకు. ఆర్థిక పుష్టి ఉండాలి, శారీరక పుష్టి ఉండాలి, మానసిక పుష్టి ఉండాలి, సామాజిక పుష్టి ఉండాలి. ఈ పుష్టి అన్నిటికీ, ఈ పుష్టులన్నిటికీ అంటే ఈ పూషణం, ఈ పుష్టులన్నిటికీ ఎవరు? ఈశ్వరుడే. ఈ పుష్టులన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈశ్వరుడి నుంచే. ఏ పుష్టి లభించాలన్నా, అంటే మనం పరిపూర్ణత పొందాలన్నా, దేనిలో పరిపూర్ణత పొందాలన్నా ఈశ్వరునే మనం ఆశ్రయించవలసింది, ఈశ్వరునే ప్రార్థించవలసింది. బ్రాహ్మణస్పతిం పూషణం బ్రాహ్మణస్పతిం. బ్రాహ్మణస్పతిం అంటే ఈశ్వరుడు బ్రహ్మ అంటే అతనికంటే గొప్పవాళ్ళు లేరు. ఈశ్వరుడు వేద ప్రకాశకుడు, వేదాన్ని ప్రకటించింది ఈశ్వరుడే. అతడు బ్రాహ్మణులకెల్లా బ్రాహ్మణుడు. అతన్ని ఎవరైతే ఉపాసిస్తారో వాళ్లే బ్రాహ్మణులు అవుతారు. అతడే బ్రాహ్మణత్వానికి మూలం, అతడే బ్రహ్మ. ఆ పరమేశ్వరుని మనం ఏం కోరుకుంటున్నామంటే రుద్రాన్ని కూడా ఇమ్మని. రుద్రము అంటే ఉగ్రభావం, ఉగ్రభావము అంటే చెడును ద్వేషించే భావం. అంటే చెడు మనలో ఉన్న, ఇతరులో ఉన్న, సమాజంలో ఉన్న, ప్రపంచంలో ఉన్న, ప్రకృతిలో ఉన్న దాన్ని మనకు ద్వేషించే భావాన్ని ఉగ్రభావం అంటారు. ఉగ్రం అంటే అది ఇమ్మని మనం కోరుకుంటున్నాం. అంటే ఈశ్వరుణ్ణి ప్రొద్దున లేవగానే ఈ విధంగా అన్ని సర్వశక్తులు ఇమ్మని మనం కోరుకోవాలి. కోరుకునడం ద్వారా ఏం జరుగుతుంది అంటే, ఎప్పుడైతే మనం కోరుకుంటామో, కోరుకున్నప్పుడు మన లోపల సంకల్పం ఏర్పడుతుంది. ఆ సంకల్పము మనము ప్రార్థనాపూర్వకంగా చేశాము కనుక దానికోసం మనము పురుషార్థం చేస్తాం, ప్రయత్నిస్తాం. కనుక ప్రొద్దున లేవగానే మన మనస్సును సకారాత్మక భావాలతో నింపాలంటే ఈ వేదమంత్రంతో మనము దినాన్ని ప్రారంభించాలి. అప్పుడు మనకంతా శుభంగానే ఉంటుంది.
ప్రతి వేదమంత్రం కూడా, వేదమంత్రం లోపల పవిత్రత ఉంది, వేదమంత్రం లోపల ప్రజ్ఞ ఉంది, వేదమంత్రం లోపల ప్రసన్నత ఉంది. అంటే వేద మంత్రాలను ఉచ్చరించడం ద్వారా మనకు ప్రసన్నత వస్తుంది. పవిత్రత అంటే మంచి భావం వస్తుంది. ప్రజ్ఞ అంటే ప్రతి విషయాన్ని అర్థం చేసుకునే సామర్థ్యం వస్తుంది. వేదం అంటే ఏంది? తెలిపేది. అంటే మనకు ఏదైతే కళ్యాణాన్ని ఇస్తుందో దాన్ని తెలుపుతుంది. ప్రతి శబ్దం, వేదములోని ప్రతి శబ్దము కూడా వేదో అఖిలో ధర్మమూలం. ప్రతి శబ్దము కూడా, వేదంలోని ప్రతి శబ్దం కూడా ధర్మం వైపు ప్రేరేపిస్తుంది. ధర్మము అంటే నా కర్మే ఉభయదర్శనాత్. ధర్మము అంటే కర్మ మరియు స్వరూప జ్ఞానం రెండు కూడా ఇస్తుంది వేదం. అంటే ప్రతి పదార్థం యొక్క స్వరూపాన్ని తెలియజేస్తుంది. ప్రతి పదార్థాన్ని ఏ విధంగా మనము పొంది దాని ద్వారా సుఖాన్ని భోగించాలో తెలియజేస్తుంది. అంటే పదార్థం యొక్క స్వరూపం తెలపడమే కాదు, ఆ పదార్థాన్ని ఎలా పొందాలి, దాన్ని ఎలా ఉపయోగించుకొని మనం ఆనందాన్ని అనుభవించాలనేది వేదమంత్రం చెబుతుంది. కనుక ప్రతి వేదమంత్రం లోపల కూడా ఒక మార్పు, ఒక చైతన్యం, ఒక క్రాంతి ఉంటుంది. ఎందుకంటే వేదమంత్రాన్ని ఉచ్చరించినప్పుడు మన లోపల ఒక మంచి ఆలంబన దొరుకుతుంది. అంటే వేదమంత్రంలోని ప్రతి శబ్దం కూడా ఒక ఆలంబనను ఇస్తుంది. ఆ ఆలంబన ద్వారా మన ఆలోచన తీరు మారుతుంది. మంత్రము అంటే ఏంది? ఆలోచింపజేసేది. వేదమంత్రము అంటే మనను మంచి వైపు ఆలోచింపజేస్తుంది. అంటే ఏది సుఖాన్నిచ్చేదో ఆ వైపు ప్రేరేపిస్తుంది, ఏది దుఃఖాన్ని ఇస్తుందో ఆ వైపు నుంచి మనను ఉగ్రభావాన్ని కలగజేస్తుంది. అంటే ఆ వైపు మనకంటే ఏదైతే చెడో, దుష్టం హింసాయ, ఏదైతే హింసాకృతమైందో, దుష్టము అంటే మనకు దుఃఖాన్ని కలిగించేదో. దుఃఖము మూడు రకాలుగా కలుగుతుంది. దుఃఖము మన శరీరం ద్వారా మనకు కలుగుతుంది, సమాజం ద్వారా కలుగుతుంది, ప్రకృతి ద్వారా కలుగుతుంది. అంటే నిర్జీవ ప్రపంచము, జీవ ప్రపంచము, మనము మన దుఃఖానికి కారణమవుతాము. ఈ మూడు రకాల దుఃఖాల నుంచి మనము దూరంగా ఉండాలంటే వేదాన్ని ఆశ్రయించాలి. వేదం ఏం చెప్తుంది? యో అస్మాన్ ద్వేష్ట్యం వయం దిష్మస్థం ఓజంబే దద్మహ. మనము ఇతరుల నుంచి, ఇతరులంటే ఈ మూడు కారణాల నుంచి, అంటే ఆది దైవిక, ఆది భౌతిక, ఆధ్యాత్మిక దుఃఖాలు పొందకుండా, అదేవిధంగా ఈ మూడిటికి మనము నష్టము కలిగించకుండా ఉంచే విధంగా చేయమని భగవంతుని ప్రార్థించే విధానం ఉంది. కనుక వేదంలోని ప్రతి శబ్దం కూడా ఎంతో శక్తివంతమైంది. వేదంలోని ఒక శబ్దము ఈ ప్రపంచాన్ని ఉద్ధరించగలదు. అంత సామర్థ్యం ఉంది ఒక్కొక్క శబ్దానికే. అటువంటిది ఎన్నో వేల మంత్రాలు ఉన్న ఈ వేదాల ద్వారా ఈ ప్రపంచము తప్పకుండా ఉద్ధరించబడుతుంది. కానీ వేదం యొక్క సత్యార్థం తెలియాలి. సత్యార్థం తెలియనప్పుడు అది వేదములోని శబ్దము సరి అయిన